పంతులు రేట్ రైట్.
ఇంకా మనకి వచ్చిన తీర్థం అవుతుంది.
కంగ్రాచులేషన్స్. మంచి చదువు కిడికెళ్ళి ఇంకా.
అందరూ సదా నువ్వేనా?
రండి సార్.
ఫోటో.
ఉంటా సార్, నేను పంపిస్తా సార్.
వాళ్ళ నాన్న మీద ఆధారం ఉంటుంది. చదవడం ఏది ఉన్నదో వాళ్ళ నాన్న మీద ఆధారం.
తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది.
Okay sir.
అలా నాన్న మీదనే.
రైట్
నాన్న కూడా సపోర్ట్ చేయాలి ఇక.
నాన్న అంతా సపోర్ట్ చేసిండు.
2 నిమిషాలు.
ఇంకా నాన్న గట్టిగా ఉన్నాడు.
మాట్లాడు.
సార్ సార్ ఇక్కడ.
ఏం చేయాలి?
సంవత్సరం 10వ తరగతి పరీక్షల్లో కూడా జెడ్పిహెచ్ఎస్ గుండె పాఠశాల నుంచి మన పాఠశాలలో 500 పైన క్లాస్ అయిన విద్యార్థులు ఇద్దరు ఉన్నారు. అందులో 491తో అంజలి తృతీయ స్థానంలో ఉంది. ఈ అమ్మాయికి మన గ్రామంలో బండా రేంజర్స్ తరపున, వారి గ్రామ పెద్దలు, మాజీ సర్పంచ్, తర్వాత యువకుల తరపున, తల్లిదండ్రుల తరపున అందరికీ ఈ అమ్మాయికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. ఈ అమ్మాయి దాదాపు 1.5 ఇయర్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నాం. మన పాఠశాలలో ఏ యాక్టివిటీ చేసినా, మండల లెవెల్లో కానీ, తాలూకా లెవెల్లో కానీ, స్కూల్లో కానీ, తర్వాత ఈవెన్ మార్నింగ్ ప్రేయర్ కూడా సూపర్గా చేస్తుంది. కొంత సైన్స్ సబ్జెక్ట్లో మాత్రం కొంచెం తక్కువ. మేము ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేసాం ఈ అమ్మాయికే మన స్కూల్లో టాపర్గా వస్తుంది అనుకున్నాం. ఒక సైన్స్ సబ్జెక్ట్లో రావడం జరిగింది. ఏమైనా ప్రాబ్లం లేదు. ఇక ముందు కూడా దాన్ని ఏదైతే సబ్జెక్ట్ అది ఎంపుకుందో, మ్యాథ్స్, సైన్స్ కాబట్టి దీనిలో కొనసాగుతూ ఇన్ ఫ్యూచర్లో కూడా ఇది 10th అనేది బేసిక్ టర్నింగ్ పాయింట్ కాబట్టి తల్లిదండ్రులతో కోరేది ఏంటంటే అమ్మాయిని చదువులు ఆపకుండా ఇక ముందు కూడా ఆమె ఇష్ట ప్రకారం ఏం చదువుతుందో, ఎంతవరకు చదువుతుందో అంతవరకు చదువు. ఇంతకుముందు ఇక్కడ మనము డివిజన్ లెవెల్ చదువుకున్న కాలంలో 10th చదివిందంటే 360 వచ్చింటే అబ్బా బాగా క్లాస్ టాప్ వచ్చారు, మండల టాప్ అని అనుకుంటారు. ఇప్పుడు 596 వచ్చినా కానీ ర్యాంక్స్ ఉంది కాబట్టి పోటీతత్వం ఎక్కువ ఉంది కాబట్టి, తర్వాత ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నాయి కాబట్టి బాన్సువాడలో కూడా నర్సింగ్ కాలేజ్ ఉంది, డిగ్రీ ఉంది, తర్వాత పక్కన మన బిచ్కుంద మండలం ఐటీఐ కూడా ఉంది. ఉపాధి అవకాశాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి అమ్మాయిని ఇంతటితో చదువులు ఆపకుండా ఇన్ ఫ్యూచర్లో చదివించాలి. ఎందుకంటే ఇప్పుడు ఒక ఇంట్లో అమ్మాయి చదువుకున్నారంటే ఆ ఇంటికి అంతా వెలుగు ఉంటుంది కాబట్టి మొన్న కూడా పక్క రాష్ట్రంలో మహారాష్ట్రలో ఒక గొర్రెల కాపరి అతను ఇక్కడ వచ్చాడు, మనం నీట్లో టాప్ ర్యాంక్ వచ్చాడు. తర్వాత ఈ అబ్బాయి అదేవిధంగా చదువు అనేది ఒక ఆస్తి కొందరిది, కానీ చదువు అనేది అందరిది ఉంటుంది కాబట్టి చదువుకున్న కుటుంబం చాలా ఆనందంగా ఉంటుంది. కాబట్టి అమ్మాయి కూడా ఇన్ ఫ్యూచర్లో బాగా చదవాలని, తల్లిదండ్రులకు ఇక్కడ ఈ గ్రామానికి మన చదువుకున్న పాఠశాలకు మంచి పేరు తీసుకొస్తారని ఆశిస్తున్నాము. అమ్మాయికి మరొకసారి ఆల్ the best అమ్మా.
Thank you sir.
Thank you.
మాట్లాడు, జర మాట్లాడు.
ఆ పిల్ల అమ్మాయిని ఆశీర్వదించడానికి ఊరు పెద్దలు అందరూ వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. మార్కులు ముఖ్యం కాదు, లక్ష్యం ముఖ్యం. ముఖ్యంగా మనం ఎంచుకోవాల్సిన లక్ష్యాలని మనం చేరాలంటే చదువు మాత్రమే సాధ్యమవుతుంది. ఐఏఎస్ కావాలన్నా, ఐపీఎస్ కావాలన్నా, ఏ స్థాయిలో వెళ్ళాలన్నా, ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి పోవాలంటే కేవలం చదువు మాత్రమే. చదువును మన పిల్లలకి ఇస్తే ఆస్తుపాస్తులు లేకున్నా సరే, డబ్బుని ఇవ్వకున్నా సరే, గొప్ప బంగారు ఏవి ఇవ్వకున్నా సరే, చదువును మాత్రం ఇస్తే చాలా ఉన్నత స్థాయిలో వెళ్తారని నేను భావిస్తూ చాలా సంతోషం. మా ఊరు పిల్లల్ని ఆశీర్వదించినందుకు చాలా ధన్యవాదాలు. Thank you.
ఇక్కడ సపోర్ట్ కావాలంటే మా సంతోషం.
బాయ్స్లలో మొదటిసారి సెకండ్ రావడం.
ఎప్పుడు ఆడపిల్లలే బాగా చదువుతారు.
సార్, ఇక్కడ కూడా చూడండి పంతులు సార్.
నువ్వు అటుపోనా?
గంగాధర్.
మీ నాయన దగ్గర.
అరే ఇటురాడా. అటు.
ఆడే క్లాస్.
సార్, మీరు ఇటు రండి.
నేను ఇటుంటాను.
పటేల్ లోపల.
కాదు, పట్టినంతకి వీడియోది మీ అందరం వస్తాం వీడియోలో. ఇట్లా లైన్లో ఉంటారు నాన్న.
కొంచెం ముందు వెళ్ళండి.
రండి, కొంచెం రండి.
ముందుకెళ్ళండి.
ఇట్లా మాట్లాడుతాం కనబడుతుంది ఈ వీడియోది. ఫోటో అయితే రాదు.
మంచి మార్కులు వచ్చినాయి, ముంగడ కూడా కాదు మంచిగా.
ముంగట వాళ్ళకు స్ఫూర్తి కొరకు కాదు, చదివే వాళ్ళు వెనక చదివేటోళ్ళు కూడా అరే మనకు ఎంకరేజ్ చేస్తారు.
బంద్ చేయకు. ఇక్కడ మనకు కావాల్సిన సౌకర్యం అప్పుడక్కడ లేకపోతే అన్ని బాగానే డిగ్రీ వరకు వచ్చినాయి. తమ్ముడు, మీ ఎవరు చేస్తారు తమ్ముడా?
నేను ఏదైనా తెలియకుంటే సార్లకు అడిగి తీసుకోండి మేడం.
ఓకేనా?
ఆ? సార్లకు సలహా అడిగి, మనకు స్తోమత తక్కువ ఉంది, ఎలా చదవాలా, ఏ కోర్సు తీసుకోవాలని కొంచెం సార్లకు అనుభవం ఉంటుంది కనుక మనం అడిగి తొందరగా అడిగి. ఆ?
ఇవ్వండి కళ్ళు సీసాలని వాళ్ళకి జాగ్రత్తగా ఏం చేస్తున్నారో గమనించండి. గమనించిన తర్వాత ఏమి ఇవ్వకపోయినా సరే కానీ చదువులు ఇస్తే
స్కూల్ ఉన్నటువంటి క్రమశిక్షణ కాలేజీలో ఉండదు. ఇక్కడ ఏం చదువుతున్నాం మేము? పొద్దున 6 గంటలు మా దగ్గరనే ఉంటాం. నువ్వు బస్సు ఎక్కి వెళ్ళిపోతావు కాలేజీకి వస్తున్నా లేదా?
2 నెలల దాకా స్కూల్ లేదు. అప్పటికల్లా కలిసిపోతుంది.
అయితే.